మీ ఇంట్లో వాళ్ళకు కూడా సొరకాయ అంటే నచ్చదా? అయితే ఒక్కసారి ఇలా సొరకాయతో గారెలు చేసి పెట్టండి. నచ్చటం అటు పోనిస్తే సొరకాయకి ఫ్యాన్స్ అయిపోతారు. ఒక్కటి తినే దగ్గర నాలుగైదు లాగించేస్తారు. మరి అంత కమ్మగా ఉండే ఈ సొరకాయ గారెలు ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను, మీరు ట్రై చేయండి. ముందుగా లేత సొరకాయని తొక్క తీసి తురుముకోండి. అలాగే 4 పచ్చిమిర్చి, అల్లం, జీలకర్రని మెత్తగా దంచేసుకోండి. తర్వాత పెద్ద బౌల్లోకి తురుముకున్న 2 కప్పుల సొరకాయ, 1.5 కప్పు బియ్యం పిండి, ముందుగా నూరు పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్, 1 కప్పు ఉల్లిపాయ ముక్కలు, నానబెట్టిన పచ్చిశనగపప్పు 1 టేబుల్ స్పూన్, కచ్చపచ్చగా దంచిన పల్లీలు 2 టేబుల్ స్పూన్స్, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, కరివేపాకు, 1.5 స్పూన్ ఉప్పు వేసేసి నీళ్లు వేయకుండా అంతా కూడా ఈ విధంగా కలిపేసుకోవాలి. సొరకాయ తురుములో ఉన్న వాటరే ఇది కలపడానికి సరిపోతుంది. సపరేట్గా వాటర్ ఏమి యాడ్ చేయకూడదు. తర్వాత ఈ సైజ్ ముద్దల్లాగా చేసుకుని నూనె రాసిన కవర్ మీద ఇలా పల్చగా గారెల్లాగా ఒత్తేసేసుకుని వేడి వేడి నూనెలో వేసి డీప్ ఫ్రై చేసుకోవడమే. డీప్ ఫ్రై చేయటం నచ్చని వాళ్ళు తపాలా చెక్కల్లాగా అదే సర్వపిండిలాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పిండితోటి గారెలాగైనా సర్వపిండిలాగైనా ఎలా చేసినా సరే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. రెండు వైపులకి ఫ్లిప్ చేసుకుంటూ ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుని తీసుకున్నారంటే ఎంతో కమ్మగా ఉండే సొరకాయ గారెలు రెడీ. నిన్న మనం చెప్పుకున్న కొబ్బరి కారంతో ఈ సొరకాయ గారెలు అద్భుతంగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొబ్బరి కారం వీడియో చూడని వాళ్ళు ఈ వీడియో కింద లింక్ ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. Thank you for watching. Have a great day.